భుజాల నొప్పి వస్తే ఏం చేయాలి ఇన్స్టెంట్గా? సో ఈరోజు మనం భుజాల నొప్పి నివారించడానికి ఏం ఎక్సర్సైజ్ చేయొచ్చో చూద్దాం. జనరల్గా భుజాల నొప్పి ఎందుకు వస్తుంది అంటే సిస్టమ్ ముందు చాలాసేపు కూర్చుంటామండి. ఎలా పొజిషన్ ఎలా కూర్చొని ఉన్నాము అనేది తెలియదు ఈ మధ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి. సో ఎర్గనామిక్స్ సరిగ్గా ఫాలో అవ్వరు అనమాట. అలాంటప్పుడు వస్తుంది. పెద్దవాళ్ళకి కొంతమందికి ఏంటంటే అసలు చెయ్యి పైకి లేపని కూడా లేపలేరు. సో అలాంటి వాళ్ళకన్నా కూడా ఇవన్నీ ఈ ఎక్సర్సైజెస్ చాలా బాగా ఉపయోగపడతాయి. అది ఎలా చేద్దామో చూద్దాం. సింపుల్ టెక్నిక్స్ ఇవన్నీ కూడా. ఫస్ట్ ఏంటంటే రొటేషన్ తీసుకోవాలి. సో హ్యాండ్స్ ఇలా ఉంచుకొని ఇలా రొటేట్ చేసుకోవాలి. One two three four and five. Next another side rotation, anti clockwise, clockwise, anti clockwise rotate చేసుకోవాలి. ఇది మొదటి ఎక్సర్సైజ్. దీనికన్నా ముందు ఏంటంటే మనకు వార్మప్స్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే హెడ్ అప్ అండ్ డౌన్ చేసుకోవడము, రైట్ అండ్ లెఫ్ట్ చూసుకోవడము. వార్మప్స్ ఏ ఎక్సర్సైజ్ అయినా సరే కానీ మనకు వార్మప్ చేసే చెయ్యాలన్నమాట. సో ఇది ఈ ఎక్సర్సైజ్ తర్వాత ఏం చేయొచ్చు అంటే స్లోగా హ్యాండ్ రైట్ సైడ్ ఉంచుకొని then left పైకి తీసుకొని రావాలి. ఈ పొజిషన్లో ఇక్కడ మనకి ఏంటంటే సైడ్ కూడా బాగా స్ట్రెచ్ అవుతుంది. భుజమే కాకుండా సైడ్ కూడా చాలా స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఇందులో మీకు బెల్లీ ఫ్యాట్ తగ్గడం కూడా, సైడ్ కూడా ఫ్యాట్ తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. సో ఇలా కౌంట్ తీసుకోవచ్చు. One two three four five ఇలా ఒక టెన్ కౌంట్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇలా ఉంచుకొని రైట్ హ్యాండ్ సైడ్ పైకి తీసుకురావాలి. One two three four five. బాగా గమనిస్తే స్ట్రెచెస్ అనేది మనకు భుజం మీద, తర్వాత నడుం దగ్గర ఈ రెండు చోట్ల ఈ ఎక్సర్సైజ్ ద్వారా స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఇది కాకుండా థర్డ్ వన్ థర్డ్ వన్ వచ్చి ట్విస్టింగ్ అనమాట. ఈ ట్విస్ట్ చేసినప్పుడు మనకు back spine and then shoulder ఈ రెండు కూడా మనకు స్ట్రెస్ ఫీల్ అవుతుంది. సో ఆ స్ట్రెస్ వచ్చినప్పుడు ఏంటంటే, స్ట్రెస్ అంటే మనకు అధికంగా దానికి స్ట్రెస్ ఇవ్వట్లేదు, స్ట్రెస్ రిలీజ్ చేయడానికి ఈ ఎక్సర్సైజెస్ అన్నీ చేస్తున్నాం. సో హ్యాండ్ ఇలా ఉంచుకొని right side, left hand side వెనక్కి చూడటం, ట్విస్ట్. ఈ ట్విస్ట్ చేసినప్పుడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ భుజం దగ్గర స్ట్రెస్ అనేది, ఒత్తిడి అనేది క్రియేట్ అవుతుంది. One two three four five. Then again right side turning. One two three four five. ఇలా ఒక టెన్ కౌంట్స్ ఉన్నంతసేపు ఉండొచ్చు అనమాట. కౌంట్ పెంచుకుంటూ పోవాలి, ఒక్కొక్క రోజు కౌంట్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇమీడియట్గా రిలాక్స్ కావాలంటే రెండు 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 మూడు ఎక్సర్సైజెస్లో కూడా ఆపచ్చు, లేదు అంటే కూడా ఇంకా కంటిన్యూషన్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి, అవి కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. సో ఇది కాకుండా ఏంటంటే మనకు మార్జాలాసన అంటే క్యాట్ పోజ్కి వెళ్ళి క్యాట్ పోజ్ తీసుకునేటప్పుడు ఏంటంటే మనకు ఈ మోకాళ్ళ మీద ఇలా కూర్చోవాలి. ఇలా కూర్చోలేని వాళ్ళు కూడా డైరెక్ట్గా కూడా క్యాట్ పోజ్కి వెళ్ళొచ్చు. లేదు అంటే ఇలా ఇలా ఆసనంలో తీసుకొని చేతులు ఇలా ఉంచుకొని కొంచెం గ్యాప్ తీసుకోవాలి చేతులకి అండ్ కాళ్ళకి. అది ఎలా తీసుకోవాలి, గ్యాప్ ఎలా చూసుకోవాలి అంటే ఫస్ట్ ఇలా కూర్చొని హ్యాండ్స్ ఎంత ఉన్నాయో అంత తీసుకొని తర్వాత హిప్ లిఫ్ట్ చేయాలి. ఇలా లిఫ్ట్ చేసి జస్ట్ ఈ చెయ్యి తీసుకెళ్ళి ఇలా కిందికి పెట్టుకోవడం. సో ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు వెన్నెముక మీద ఒత్తిడి ఉంటుంది, భుజం మీద ఒత్తిడి ఉంటుంది. ఇలా one two three four five six seven eight nine ten. Back to the position. Again right hand inside, left hand. One two three four five six seven eight nine ten. Back position. So ఇలా ఏంటి అంటే మనకు ఎంత చేయగలిగితే అంత, ఓపిక ఉన్నంత వరకు, ఎక్కువ మరీ ప్రెషర్ ఎక్కువ పెట్టకుండా లైట్గా చేసుకుంటూ డే బై డే ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇది పెయిన్ రిలీజ్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి, ఇన్స్టెంట్గా కూడా రిలీజ్ అవుతుంది.